మనం పుంగనూరు నియోజకవర్గంలోని సదం మండలంలో ఉన్నాము. ఇక్కడ నుంచి 2009 నుంచి ఇప్పటి వరకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అతను మంత్రి కూడా. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, రానున్న ఎలక్షన్లో ఇక్కడ టీడీపీ పార్టీ నుంచి చల్లా బాబు అలియాస్ చల్లా రామచంద్రారెడ్డి గారు, అలాగే బీసీవై పార్టీ నుంచి రామచంద్ర యాదవ్ గారు పోటీలో ఉన్నారు. వీరిలో ఎవరు వస్తే ఈ పుంగనూరు నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుందో ఇక్కడ ప్రజలను తెలుసుకుందాం. మంత్రి గారు బాగానే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు సార్. ఇక్కడ ఏమేం చేసినారు ఒక మూడు చెప్పండి సార్.
అన్నీ బాగా చేసినాడు. మాకు అన్నీ అనుకూలంగా మాకు అన్నీ ఏం కావాలో అన్ని సమయానికి అందించినాడు. ఇబ్బంది ఏం లేదు ఎవరికి, ఏం లేదు సార్.
ఇక్కడ ఇబ్బంది ఏం లేదా సార్? టీడీపీ కన్నా అవకాశం ఉంటుంది సరే సరే.
టీడీపీ రాదు సార్, అది ఊరికే కల అంతే వాళ్ళు చేయడం.
చల్లా బాబు
రాడు ఊరికే, అది కల అంతే వాళ్ళు అనుకోవాల్సింది. ఏడికి పోయినా మా ఎమ్మెల్యేనే ఉంటాడు.
ఇప్పుడు మన బీసీవై పార్టీకి వెళ్ళి రామచంద్ర యాదవ్ ఇక్కడ తిరుగుతుంది కదా సార్. రామచంద్ర యాదవ్
రామచంద్ర యాదవ్ ఎవరు తిరిగినా ఎవరి వల్ల ఏం కాదు సార్.
బీసీవై పార్టీ ఒకటి పెట్టి బీసీ అని.
ఆయన అసలు ఆ పార్టీనే గుర్తులేదు సార్ మాకే. ఆ పార్టీ వచ్చి ఏం ప్రయోజనం, ఆ పార్టీనే గుర్తులేదు మాకు.
ఇక్కడ మళ్ళీ ఈసారి ఎంపీగా ఎవరికి అవకాశం ఉంటుంది సార్? కిరణ్ కుమార్ రెడ్డి గారికి అవకాశం ఉంటుందా, మళ్ళీ మిథున్ రెడ్డి గారికి అవకాశం ఉంటుందా?
మిథున్ రెడ్డి గారికి ఉంటుంది సార్.
మిథున్ రెడ్డి గారికి ఉంటుంది. పాలన వాళ్ళు బాగుందా సార్? సీఎం చంద్రబాబు నాయుడు బాగుందా, జగన్మోహన్ రెడ్డి గారు బాగుంది?
జగన్మోహన్ రెడ్డిదే బాగుంది సార్.
సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి సార్ ఇక్కడ?
అవును సార్, అన్నీ అంతేనే సార్.
అన్నీ వస్తున్నాయి, కరెంటు కానీ నీళ్లు కానీ.
అమ్మ ఒడి అన్నీ మాకు పడినాయి పిల్లలకి. పిల్లలకి బాగా స్కూల్ బాగా చెప్తున్నారు వాళ్ళు సార్.
ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ కానీ హాస్పిటల్స్ కానీ సౌకర్యాలు ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
అన్నీ బాగానే ఉన్నాయి సార్ మాకైతే.
అన్నీ బాగానే ఉన్నాయా? ఏం చేస్తారు మీరు?
మేము వ్యవసాయం చేస్తాము.
వ్యవసాయం చేస్తారా? ఏం పంటలు పండిస్తారు?
మేము టమాటా, వరి.
ఎట్లుంది టమాటాకి ధర ఎట్లుంది?
టమాటాకి ఇప్పుడు ఏదో కొంచెం పెరిగింది, ఏదో 40 రూపాయలు అమ్ముతాం కిలో.
40 రూపాయలకు అమ్ముతారా? మీకు పాడి ఉన్నదా? పాడి ఉంది, ఆవులు బర్రెలు కానీ ఎట్లా పాలు ఎట్లా పోస్తారు?
ఉన్నాయి ఉన్నాయి. పాలు ఏం పెద్ద రేటు ఇవ్వలేదు మాకు, 30 రూపాయలు అంటే ఎక్కువ ఇస్తున్నారు.
30 రూపాయలు. మరి లాసా లాభం 30 రూపాయలు లీటర్ అంటే?
లాసే.
మరి మా దగ్గర 90 రూపాయలు ఉంది లీటరు, మీకంటే రెండింతలు ఎక్కువ.
ఎక్కడ? ఏ డైరీ మీదే? ఏ డైరీ?
డైరీయా? మాకాడ బర్రెపాలు అంటే 90 రూపాయలు. డైరీ లేదు, డైరెక్ట్ బర్రెపాలు తీసుకుంటే 90 రూపాయలు.
ఏ ఊరు మీదే? ఊరు మీది?
హైదరాబాద్లో 90 రూపాయలు లీటర్ సామె. మరి మీదేంది ఇక్కడ మరి 30 రూపాయలు ఉందా?
సరే, 30 అంటే ఏం చేస్తావు?
25, 20.
20 రూపాయలేనా?
అప్పుడు.
20 రూపాయలు ఇప్పుడు లేదులే. 20.
20 రూపాయలు 30 రూపాయలతోటి మరి ఎట్లా చెప్పు, ఇట్లా లాస్ వస్తలేదా మరి?
ఏం చేయలేము కదా, లాసే.
ఈసారి మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి ఎట్లుంటుంది ఇక్కడ?
వస్తాయి, మార్పు ఉండాల.
మరి టీడీపీ రామచంద్ర యాదవా?
టీడీపీనే.
టీడీపీ ఉండాలా? టీడీపీ పక్కా రావాలనా? టీడీపీ వస్తే మరి 50 రూపాయలు అవుతుందా పాల ప్యాకెట్?
మళ్ళీ పాల ప్యాకెట్ కదా వదులు, అట్ట కాదు కదా. బాగుండాలి అందరూ.
బాగుండాలంటావు. రైతులు బాగుపడతారా? చల్లా బాబు తెలుస్తాడా మరి? చల్ల రామచంద్ర యాదవ్, చల్ల బాబా రామచంద్ర యాదవ్, రామచంద్ర యాదవ్ తెలుసా మీకు?
తెలుసులే,
ఆయనకు ఛాన్స్ ఉంటుందా?
ఏమో చెప్పలేం కదా, కొత్త కదా అయినా.
టీడీపీ టీడీపీ వస్తే మీకు మంచిగా గిట్టుబాటు ధరలు వస్తాయంటారు.
ఇదైతే గ్యారంటీ.
ఓకే.
బాగుంది.
ఏమేం చేసినారు సార్ ఇక్కడ?
ఏం చేసినారు? బ్రిడ్జిలు కట్టినారు, అన్నీ చేసినారు కదా.
ఉపాధి అవకాశాలను కల్పించారు సార్ ఇక్కడ? ఉపాధి అవకాశాలను ప్రైవేట్ కంపెనీలు కానీ, ఏమైనా ఫుడ్ ప్రాసెస్ యూనిట్లు కానీ, ఉపాధి అవకాశాలు సార్.
మనకు తెలదలే, వదండి సార్.
ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంటుందా చల్లబాబుకి ఇట్లా?
ఎట్లా మనకు ఎట్లా తెలుసు అవి.
మీరు బాగానే చేసినారు కదా.
బాగా చేసినారు కదా.
మరి బీసీఐ పార్టీకి రామచంద్ర యాదవ్ పోటీ చేస్తున్నారు, ఆయనకైనా అవకాశం ఉంటుందా?
పదండి సార్. ఏమో మనకు తెలియదు స్వామి ఎలక్షన్ గురించి, మేమేందో నల్ల బండ్లు అమ్ముకుంటాను.
అంతేనా? మంత్రి గారిది
మంత్రి గారిది బాగానే ఉందండి.
ఏమేం కార్యక్రమాలు చేశారు సార్ ఇక్కడ?
ఇక్కడ అన్ని రోడ్లు ప్రతి ఒక్క పల్లికి రోడ్లు వేశారు. ప్రతి ఒక్క పల్లికి ట్యాంక్ వాటర్ స్పెషల్ చేసి ఇచ్చారు. కొత్తగా హాస్పిటల్ 50 పడకల హాస్పిటల్ ఇచ్చేసారు.
అన్నీ బాగానే ఉన్నాయి సదం మండలంలో
మాకైతే ఏమీ ఇబ్బంది ఏమి లేదు.
సంక్షేమ పథకాలు అన్నీ.
అన్నీ అందుతుంది.
టీడీపీకి అవకాశం ఉంటుంది సార్ చల్లబాబు గారికి?
నాకు తెలిసినంత వరకు ఏమి ఉండదు.
బీసీవై పార్టీ పెట్టి రామచంద్ర యాదవ్
ఆయన కొత్తగా వచ్చారు కదండి, అంత సులువుగా ఏడ ఇదవుతుంది. అతను ఇంతవరకు మా మండలంలో ఇంతవరకు పర్యటన అనేది లేదు ఇక్కడ.
ఎప్పుడు తిరుగుతలేడా?
మా మండలానికి అయితే రావడం లేదు.
ఇప్పుడు సీఎంగా పాలన ఎవరిది బాగుంది సార్? చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుందా, జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా?
జగన్మోహన్ రెడ్డి గారి పాలన అనేది A to Z చిన్న కానించి పెద్ద కాడికి అందరికీ సంక్షేమ పథకాలు అనేటివి ప్రతి ఒక్కరికి అందుతున్నాయండి. ఆ పాలనలో అనేటివి ఇంత ఇదిగా లేదండి. కాబట్టి ముస్లిం ముతకైనా పిల్లోళ్ళైనా స్కూల్ పోయేవాళ్ళైనా కాలేజీ పోయేవాళ్ళైనా ఆరోగ్యశ్రీ అయినా జబర్దస్త్గా ఉన్నది, బాగానే ఉంది.
జబర్దస్త్గా ఈ జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందంటారు. ఇక్కడ ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది సార్? కిరణ్ కుమార్ రెడ్డికి అవకాశం ఉంటుందా, మిథున్ రెడ్డికి అవకాశం ఉంటుందా?
కొద్దిగా కొద్దిగా ఇదిగానే ఉంటుంది ఈసారి. కిరణ్ కుమార్ రెడ్డి మాజీ సీఎం కాబట్టి కొద్దిగా తగలచ్చు,
అది మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డికి కొద్దిగా ఛాన్స్ ఉండొచ్చు అంటారా?
ఛాన్స్ అయితే రాదు, కానీ టఫ్గా ఫైట్ చేయొచ్చు.
టఫ్గా ఫైట్ ఉంటుందా?
ఇన్ని మాకొద్దు, మాదే పెదిరెడ్డి మాదే.
పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డినా?
మాదే.
అభివృద్ధి బాగా చేస్తున్నా పెద్దిరెడ్డి రామచంద్ర ఏమేం చేస్తుండు సార్?
మాకేం చేస్తున్నాడు బా? ఏది మాకు కావాల్సింది పని చేయిస్తాడు. అది 6 సార్లు రోడ్లు ఏ ఊరికి కానీ రోడ్లు వేయకున్న పరిస్థితే లేదు.
మీకు పింఛన్లు గిట్లా, రోడ్లు గిట్లా?
ప్రతి రోడ్డుకు రోడ్లు బాగున్నాయి, అవి బాగున్నాయి.
రోడ్లు బాగున్నాయి. వాటర్ సౌకర్యాలు? మీరు ఏం చేస్తారు సార్? మీరు వ్యవసాయం ఏం పంటలు పండిస్తారు సార్?
మేము వ్యవసాయం చేస్తాం. శనక్కాయ, మడి, మామిడి చెట్లు.
ఎట్లా మామిడి పండ్లకి ఎట్లా ఉంది సార్?
మామిడి పండ్లు రేటు బట్టి కాపులు బట్టి ఉంటాయి.
ఇక్కడ ఏమైనా కోల్డ్ స్టోరేజ్లు ఉన్నాయి సార్ మీకు ఖాతా కాసిన తర్వాత స్టోరేజ్ పెట్టుకోనికి? ఇప్పుడు కాయలు ఎక్కువైన తర్వాత తీసుకుపోయి అలా పెడతారు కదా, స్టోరేజ్ చేసుకుని ఏమైనా స్టోరేజ్ కట్టించారా ఇక్కడ?
ఇప్పుడు కొత్తగా కట్టినాడు ఇక్కడ.
కట్టిండా?
కందూరు దగ్గర.
కన్నడ దగ్గర కట్టిండా? అక్కడ మీరు స్టోరీ చేసుకోనికి మంచిగానే ఉంది అంటారు పాలన.
మాకేం బాగా మంచి పాలనే.
టీడీపీకి ఏమైనా అవకాశం ఉంటుందా?
ఆహా లేదు.
రామచంద్ర యాదవ్కి?
అది లేదు, మేము యాదవే అయినా ఆయన పరువు లేదు.
ఎందుకు యాదవ్కు యాదవ్ ఓటు వేయొచ్చు కదా బీసీ?
వేయలేం.
ఎందుకు?
వేయలేం.
అంతేనా?
ఆయన శక్తి అట్లా లేదు, ఊరికి అది చేసుకోవాల్సిందే కానీ మా పరువు తీస్తాడు అంతే. మా పరువు తీస్తున్నాడు అంతే.
ఎందుకు పరువు తీస్తున్నాడు? ఎందుకు అనుకుంటారు? పరువు ఏం తీస్తున్నాడు?
ఏం చేస్తున్నాడు? నేను 5 ఏళ్ళు ఇప్పుడు వచ్చా, అందరికి స్లిప్పులు పంచేసి వెళ్ళిపోయా, నేను నిలబడేస్తాను, మళ్ళీ డబ్బులు పంచుతాను అని వాడి అడ్రస్ వెళ్ళా. ఈసారి ఏం చేస్తే ఏమన్నా కదా ఓ అనిపిస్తాడు. ఏమైతా ఉంది?
అంతేనా సార్?
ఏమి కాదు.
ఇక్కడ బ్రహ్మాండం అంటే ఏమేం చేసిండు చెప్పండి సార్, ఏమేం చేసిండు చెప్పండి.
బ్రహ్మాండం ఉంది. ఇప్పుడు అమ్మఒడి ఇచ్చినారా, మా అంగడికి లోన్ ఇచ్చినారా, చేయి యువత ఇచ్చినారా, మళ్ళీ వచ్చి కాలేజీ పిల్లలకు అన్నీ మాకు జగన్ పాలన బాగుంది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అవకాశం ఇస్తారా ఇక్కడ? చంద్రబాబు నాయుడు
ఇస్తాం, ఇది లేదు, ఛాన్స్ లేదు.
ఛాన్స్ లేదా? చల్లా బాబుకి,
చల్లబాబు కూడా ఇక్కడ ఛాన్స్ లేదు.
రామచంద్ర యాదవ్కి?
అతనికి జీరోనే, అది జీరోనే, ఏం కాదు జీరో.
జీరోనేనా? మీ సమస్యల మీద పోరాటం చేస్తారని చెప్తున్నారు కదా, ఇక్కడ సమస్యల మీద పోరాటం చేస్తున్నారని చెప్తున్నారు కదా రామచంద్ర యాదవ్.
ఏం కాదు, మాకు ఈ మా జగన్ పాలన బాగుంది. మా రామచంద్ర రెడ్డి గారు కూడా మిథున్ కానీ, ద్వారకానాథ్ రెడ్డి కానీ, మా పెద్దిరెడ్డి రామ ఇతను కూడా మాకు బాగా ఇది చేస్తున్నారు.
బాగా మంచిగా ఉందంటారు, మళ్ళీ ఇదే గవర్నమెంట్ వస్తుందంటారు.
మాకు ఇదే గవర్నమెంట్ కాదు. ఇప్పుడు కొత్తగా వచ్చిందనుకో మళ్ళీ తెల్లని ఇంటి మళ్ళీ కొత్త సంవత్సరం పెట్టినట్టు ఉంటుంది
అంతే అంటారు.
అంతే. ఇప్పుడు ఇదంటే కరెక్ట్గా ఇది వస్తుంది. కొత్త ప్రభుత్వం వచ్చిందనుకో మళ్ళీ 3 ఏళ్ళు పడుతుంది, అవన్నీ పొడొస్తాయి. ఇది మెయిన్ మాకు.
మీకు ఇదే అంటారు. మంత్రి గారు ఎట్లా చేస్తారు సార్ పాలన ఇక్కడ?
మంత్రి పాలన బాగుంది, ఏమి ఇబ్బంది లేదు. రోడ్లు వేసినారు, తాగునీళ్ళు కానీ అన్నీ బాగుంది.
అన్నీ బాగున్నాయా?
అవును, A to Z
మొత్తం A to Z. ఇక్కడ పింఛన్లు అందరికీ వస్తున్నాయా సార్ ఇక్కడ?
all round అన్నీ A to Z.
ఆల్రౌండర్గా అన్నీ వస్తున్నాయి. తాగునీరుకి సాగునీరుకి ప్రాబ్లం లేదు, కరెంట్ కానీ
తాగునీరు కానీ, రోడ్లు కానీ, కరెంట్ కానీ, ఏ సమస్య అయినా ఇమీడియట్లీ యాక్షన్ తీసుకున్నారు.
ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటారు. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంటుందా?
టీడీపీకి ఏడ లేదు అవకాశం, బయట మన పరిస్థితి ఉంది మనకు తెలియదు, ఏడవైతే అవకాశం ఉండదు.
రామచంద్ర యాదవ్కు బీసీవై పార్టీ పెట్టిండు కదా రామచంద్ర యాదవ్.
నేడే ఖాళీ టికెట్లు ఇచ్చినాడు అందరికీ, ఖాళీ టికెట్లు ఇచ్చినాడు అందరికీ.
అంతేనా?
అంతే,
ఈసారి మళ్ళీ సీఎం ఎవరైతే, జగన్మోహన్ రెడ్డా చంద్రబాబు నాయుడా?
100కి 100 జగన్మోహన్ రెడ్డి.
ఇక్కడ మళ్ళీ మినిస్టర్, మళ్ళీ మినిస్టర్ ఏంటావా?
మినిస్టర్ పెద్ద ఆయన ఉంటాడు. మళ్ళీ మినిస్టర్ ఇప్పుడు 4 మినిస్టర్లు ఆయనకు ఉండేది.
మళ్ళీ పెద్ద ఆయనకే మినిస్టర్ అంటారు.
పెద్ద ఆయనకి మినిస్టర్.
ఎంపీకి ఎవరికి ఉంటుంది సార్ ఇక్కడ? మిథున్ రెడ్డి గారికి ఉంటుందా, కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఉంటుందా?
మిథున్ రెడ్డికే ఉంటుంది, ఎందుకంటే అనుభవం బాగుంది వాళ్ళకు. ఎవరిని ఎట్టపట్టాలా ఏమని
ఆయన కానీ ఆయన మాజీ సీఎం కదా కిరణ్ కుమార్ రెడ్డి గారు.
ఎవరు ఆయన ఉన్నా కానీ వీళ్ళు కింద స్థాయి నుంచి పడి లేచి ఎన్నో కష్టాలతో పైకి వచ్చినారు. ప్రతి ఒక్కరిని ఓటర్ని పడతారు వాళ్ళు.
అంతే అంటావు.
అంతే.
ఇక్కడ మళ్ళీ మీరు ఏం చేస్తారన్న మీరు?
నేను మామిడికాయలు వ్యాపారం చేస్తాను.
ఎట్లు మామిడి పళ్ళకి ఇక్కడ కోల్డ్ స్టోరేజ్లో మన రూమ్లో కట్టారు ఇక్కడ?
లేదు, ఇంతవరకు మా పెద్ద వాళ్ళకి ఫ్యాక్టరీ ఉంది, వాళ్ళకే తోలుతాం ఎక్కువ. మేము కూడా 2 కోట్లు తోలిన వాళ్ళకు.
ఇక్కడ ఫుడ్ ప్రాసెస్ యూనిట్ ఉన్నాయా?
ఇక్కడ లేదు ఇప్పటికైతే ఇది పెట్టినారు, జ్యూస్ ఫ్యాక్టరీ పెట్టినారు.
ఇక్కడ జ్యూస్ ఫ్యాక్టరీ ఉందా?
అదే చిన్నది ఒకటి కట్టినారు, ఇంకేది పెద్దది కట్టాలన్న ఐడియాతో ఉన్నారు వాళ్ళు.
పెద్దది కట్టనే ఏదో ఉన్నారు.
ఉన్నారు.
ఉపాధి అవకాశాలు కలుగుతాయి మరి దాంట్లో?
ఉపాధి
ఉపాధి అవకాశాలు కలుగుతాయి అదే అంటే ఫ్యాక్టరీలో
ఖచ్చితంగా కలుగుతాయి. ఇప్పుడు కూడా 2000 మంది దాకా పనిచేస్తారు, 2000 3000 మంది ఉన్నారు పనిచేస్తున్నారు.
2000 3000 పని చేస్తారా? అన్ని పింఛనీళ్ళు కానీ
ఆ! అన్ని పింఛనీలు ఇస్తుండారు.
గవర్నమెంట్ ఇల్లు కానీ అందరికి వచ్చినాయమ్మా?
ఆ! అందరికీ వచ్చినాయి.
నీళ్ళ సౌకర్యం, రోడ్ల సౌకర్యం, గవర్నమెంట్ స్కూల్స్, హాస్పిటల్స్,
నీళ్ళ సౌకర్యం బావుంది. ఆ! వేసుండారు. స్కూల్స్ బాగానే ఉంది. మా పిల్లలు పోలే. ఆ స్కూల్ గురించి నాకు తెలీదు.
స్కూల్ గురించి అమ్మ ఒడికి ఇట్లా ఇవన్నీ పడుతున్నాయమ్మా?
<laughs> అమ్మఒడి గూడా లేదు. నా కొడుకు పెళ్లి కొడుకు అయిపోయినాడు. అమ్మ పడేది పడుతుంది. మాకైతే లేదు. అమ్మఒడి వస్తుంది. రైతు భరోసా వస్తుంది. ఆసరా డబ్బులు వస్తున్నాయి. అన్నీ నవరత్నాలు ఏం చెప్పాయో అవన్నీ వచ్చినాయి.
మీ షాప్ పెట్టుకు, మీ షాప్ అది కూడా వచ్చిందా జగనన్న తోడు?
జగనన్నతో నేను షాపుకు ఆర్డర్ పెట్టుకోలే.
పెట్టుకోలేదా?
నేను పెట్టుకోలే.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదమ్మా, టీడీపీకి అవకాశం ఉంటుందా చల్లా బాబుకి?
హ్మ్. అవంతా చెప్పం.
పోనీ
ఇప్పుడు టీడీపీకేస్తామా?
కాదా కాదు కాదు,
పవన్ కళ్యాణ్‌కేస్తామా? జగన్‌మోహన్ రెడ్డికేస్తామా? అదంతా చెప్పం. నా మనసులో ఎక్కడ ఏముంటే అదేసుకుంటాం గానీ, మైక్‌లో చెప్పాల్సిన అవసరం లేదు.
మీ మనసులేనమ్మా. ఓకే ఓకే, నేను కాదనట్లేను.
ఆ!
అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పాలన బాగుందా, ఇప్పుడు ఏమైనా బాగుందా?
అది గూడా చెప్పను. అది గూడా చెప్పను.
అది కూడా చెప్పరా?
చెప్పము.
ఎందుకు అట్లా చెప్పరా?
అట్ట చెప్పము. హ్మ్.
మంత్రి గారి అయితే పాలన అయితే బాగానే ఉంటారు,
బాగుంది. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడో అవన్నీ చేశాడు.
అవన్నీ చేసారు.
ఆ! పక్కా చేసినాడు. హ్మ్.
ఈసారి మళ్ళీ వీళ్ళకి అవకాశం ఉంటుంది అంటారా?
అది చెప్పము.
అది మాత్రం చెప్పరు.
అది చెప్పము, ఇది చెప్పము. జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడా? జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు పక్కా. హ్మ్.
ఎమ్మెల్యే
ఎమ్మెల్యే మినిస్టర్ కదా మాకుండేది.
అవును, మినిస్టర్ అయిన, ఎమ్మెల్యే అయిన తర్వాత మినిస్టర్ అవుతాడు.
ఆ! ఆయన గెలుస్తాడు. మా పుంగనూరు నియోజకవర్గంలో వచ్చి రామచంద్రారెడ్డే గెలుస్తాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డే గెలుస్తాడు.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నాడు, చల్లా రామచంద్రారెడ్డి ఉన్నాడు,
ఆ! చల్లా రామచంద్రారెడ్డి ఆయనెవరు?
చల్లా బాబు టీడీపీ,
ఆయన రాడు. పుంగనూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ రాదు.
మన బీసీవై పార్టీకి వెళ్ళి రామచంద్ర యాదవ్ ఉన్నాడు,
యాదవ్ ఉన్నా రాడు. యాదవ్ ఉండు ఉండు రాడు. రామచంద్రారెడ్డే వస్తాడు.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వస్తాడు, అంతే అంటారు.
వస్తాడు.
ఇక తిరుగులేదు, ఇక
అంతే పక్కా. తిరిగేలేదు. పుంగనూరు నియోజకవర్గంలో తిరుగులేదు.
తిరుగులేదంటారు.
లేదు.
అభివృద్ధి ఎట్టుంది మరి చేస్తున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు?
మాకేం బాగానే చేసినాడు, బాగా హ్యాపీగానే ఉన్నాము. మాకు జగనన్న ద్వారా ఆయన ద్వారా అన్ని పథకాలు కూడా అందినాయి, ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉండం. మా ఏరియాలో బాగానే ఉండారు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే కొన్ని కొన్ని ఉన్నాయి, అవి ఈ ఎలక్షన్ అయిపోతే సరిదిద్దుతాడు అని మాకు నమ్మకం.
మరి టీడీపీకి అవకాశం ఉంటుందా ఈసారి?
టీడీపీకి ఇక్కడ అయితే మా ఏరియా బయట అయితే మేము చెప్పలేం, కానీ మా ఏరియాలో అవకాశం లేదు.
రామచంద్ర యాదవ్ గారికి
ఆయనకు అదే పరిస్థితి. ఇక్కడైతే ఏం పెద్దగా అవకాశాలు ఏమి లేవు.
అవకాశాలు ఏమి లేవంటారు. అభివృద్ధి బాగా చేస్తారంటారు ఇక్కడ.
ఇక్కడ మా రామచంద్రారెడ్డి అయితే చేసినాడు. మాకు మా కన్ను కాడికి మాకు ఆటో వాళ్ళకి కానీ జగన్ అన్న ఇచ్చిన పథకాలు మాకు అన్నీ అందేట్టుగా చేసినాడు, ఇబ్బంది ఏం లేదు. బయట అయితే వీళ్ళకిద్దరికి టీడీపీకి రామచంద్ర యాదవ్కి అయితే మేము చెప్పలేము, వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉండదో మేము చెప్పలేము.
ఇక్కడ ఎంపీగా
ఎంపీకి మిథున్ రెడ్డి బాగుండదు కదా మాకు, వాళ్ళిద్దరూ ఒకటే కదా, అబ్బా గుడికి ఇద్దరు, వాళ్ళిద్దరిని వేరే యుద్ధం చేసేది లేదు.
కిరణ్ కుమార్ రెడ్డికి ఏమన్నా అవకాశం?
కిరణ్ కుమార్ రెడ్డికి ఇప్పుడు కొత్తగా వచ్చినాడు, అక్కడైతే బాగా చేసినాడు కలికిరి సైడు. ఇక్కడ మా ఏరియాలో ఇప్పుడు వచ్చినాడు కదా, అప్పుడు సీఎం ఉన్న మాజీ సీఎం ఆయన చేసినాడు. ఇప్పుడు ఏరియా కొత్తగా వచ్చినాడు కదా, ఇంకా చూడల్లా అంతే.
చూడాలంటారు ఓకే. మన పల్లెటూరు ఎట్లా ఉంది సార్ ఇక్కడ అభివృద్ధి ఎలా ఉంది సార్ మంత్రి గారు?
ఇప్పుడు మా దృష్టికి మేము వేస్తాము, నువ్వు ఎదుటి దృష్టి మనకేం తెలుస్తుంది?
మంత్రి గారు పాలన ఎలా ఉంది?
పర్వాలే అనిపిస్తుంది, పాలన బాగుంది,
రోడ్లు కానీ ఇక్కడ తాగునీరు సాగునీరు
సమస్య లేదు. పాలన ఇంత పాలన ఇంకెప్పుడు వస్తుంది?
మంచిగా సంక్షేమ పథకాలు అన్నీ వస్తాయి సార్ ఇక్కడ మీ ఊళ్ళో?
వస్తున్నాయి, పథకాలు వస్తున్నాయి, డెవలప్మెంట్ పల్లెలు ఎట్లా బాగుపోయినాయి కదా, పల్లెలు బాగా బాగుపోయినాయి కదా,
బాగా చాలా బాగా అభివృద్ధి బాగా జరిగిందంటారు సార్.
గుర్తు తెలియక ఉన్నాయి పల్లెలు.
ఇప్పుడు టీడీపీకి అవకాశం ఉంటుంది సార్ ఇక్కడ?
ఎట్లా తెలిసేది, నా దృష్టిలో ఉండదు అనుకుంటా, నా దృష్టిలో ఉండదు అనుకుంటా.
ఇక్కడ రామచంద్ర యాదవ్ బీసీవై పార్టీ పెట్టింది కదా సార్, రామచంద్ర యాదవ్ గారి కన్నా
ఏమన్నా ఉంటే వాళ్ళ కులస్తులు పడిన వేస్తే ఇచ్చమ్మా, మనకేం తెలుసా? వాళ్ళ కులం పక్కన ఉండే వాళ్ళు వేస్తే ఇచ్చా,
వాళ్ళ పొలం పక్కన వేస్తే వేస్తారు
అంతే కదా.
ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారిది బాగుందా, ఇప్పుడున్న సీఎం మా జగన్మోహన్ గారి పాలన బాగుంది సార్ ఇక్కడ?
జగనే, జగన్ రాజశేఖర రెడ్డి పరిపాలనే.
జగన్ రాజశేఖర రెడ్డి పాలన బాగుంది సార్. ఇక్కడ ఎంపీ మిథున్ రెడ్డికి అవకాశం ఉంటుందా, కిరణ్ కుమార్ రెడ్డికి అవకాశం ఉంటుందా సార్? సార్
మిథున్ రెడ్డి గెలుస్తాడు, మిథున్ రెడ్డి గెలుస్తాడు.
మిథున్ రెడ్డి గెలుస్తారు సార్.
బాగుంది మాకు.
ఏమేం చేశారు సార్ ఇక్కడ?
అన్నీ చేసినాడు, అన్నీ చేసినాడు.
అన్నీ అంటే ఏమి కొన్ని చెప్పండి.
రోడ్లు, సిమెంట్ రోడ్లు, ట్యాంకర్లు, మొత్తం
మొత్తం టోటల్గా నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేశారు.
మొత్తం చేసినాడు.
ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంటుందా?
అంత సీన్ లేదు.
మరి రామచంద్ర యాదవ్కి రాజ బీసీవై పార్టీ పెట్టి తిరుగుతుండగా లేదంటారా?
లేదు. లేదు.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుందా, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుంది.
ఇక్కడ ఎంపీ సార్ మిథున్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి.
మిథున్ రెడ్డి గెలుస్తాడు రాజంపేట.
మీ రాజంపేట ఎంపీకి మళ్ళీ మిథున్ రెడ్డి, ఎందుకు కిరణ్ కుమార్ రెడ్డికి అవకాశం
మిథున్ రెడ్డి. లేదు.
లేదంటారు? మాజీ సీఎం కదా సార్.
మాజీ సీఎం అయినా వెళ్ళాడు.
మాజీ సీఎం అయినా గెలవాలంటారా?
ఆయన కూడా బాగా చేసినాడు ఆ పక్క మిథున్ రెడ్డి కూడా.
మిథున్ రెడ్డి కూడా బాగానే చేసినాడు. ఇది మళ్ళీ మూడోసారి మళ్ళీ ఎంపీగా మిథున్ రెడ్డి గారికి అవకాశం ఇస్తారు.
గెలుస్తాడు, అవకాశం ఇస్తాడు.
అదే మా ఆయన గెలుస్తాడు అన్ని అడగనక్కర్లేదు, 100% ఆయనే.
అంటే అభివృద్ధి
మళ్ళీ డౌట్ అది ఏంటి డౌట్ పక్కన పర్సంటేజ్ కూడా డౌట్ పడనక్కర్లేదు. నేను చెప్పేది ఏముండదు సార్,
అంత అభివృద్ధి చేస్తుంది సార్ ఇక్కడ.
అంటే మా క్యాండిడేట్ కాబట్టి మేము చెప్తా ఉన్నాము.
అంటే అభివృద్ధి సంక్షేమ పథకాలు అంటే రోడ్లు కానీ
అన్నీ మొత్తం ఏది కానీ స్పందన లేదు.
మాకు రేషన్ కార్డు బాధ లేదు, బియ్యం కార్డు బాధ లేదు. మళ్ళీ వచ్చి హాస్పిటల్ పోవాలన్నా దేనికి కావాలన్నా ఒక స్టేషన్ పోవాలన్నా ఏమి ఇబ్బంది లేదు. కాబట్టి ఇంక మేము ఏం చేయాలి, ఏ పార్టీకి చెప్పాలా?
పెద్దిరెడ్డి రామచంద్ర
మీకు కూడా తెలిసి ఉంటుంది, ఊరికే కాల్సి అడుగుతూ ఉంటారు అంతే. ఆయన గురించి తెలిసి ఉంటుంది సార్, తెలియకనే ఏం లేదు.
ఇప్పుడు చల్లబాబు గారికి ఏమైనా అవకాశం ఉందా?
చల్లాబాబు కథ వదిలేయండి, మా క్యాండిడేట్ అడగండి అంతవరకే.
ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు రామచంద్ర యాదవ్ పోటీ చేస్తున్నాడు సార్, బీసీవై పార్టీ పెట్టి.
లేదు కాదు, ఎవరన్నా ఇంక 10 మంది చేయండి సార్, అట్లని కాదు. మా క్యాండిడేట్ మాది ఇది అది ఉండే చెప్పేది ఎవరున్నా అది రాదు, అది జరగదు.
ఇప్పుడు ఎంపీ సార్, ఎంపీ
ఎంపీది కూడా ఆయన వస్తాడు అంతే.
కిరణ్ కుమార్ రెడ్డి మాజీ సీఎం పోటీ చేస్తారు.
కిరణ్ కుమార్ రెడ్డి ఉండలే సార్, ఆయన మంచి క్యాండిడేట్ కాదని చెప్పలేదు, కానీ మా వాళ్ళ ముందర గెలదు, జరగదు. అన్నీ ఇక్కడ ఏం కావాలి ఈ నియోజకవర్గంలో ఏమి కానీ కొరత లేదు. ఏమన్నా ఒకరిద్దరు చెప్పచ్చు, దాని గురించి ఏం లేదు. మనకి ఎన్ని ప్రాజెక్టులు కట్టినా సార్ నీకు తెలిసి, ఎన్ని బ్రిడ్జీలు కట్టినాడు?
ప్రాజెక్టులు కట్టిన కానీ నీళ్ళు లేవంటారు కదా సార్.
ఎందుకు లేదు, ఎందుకు లేవండి ఇవన్నీ?
ఎందుకు లేవు? ఏ ప్రాజెక్టులో నీళ్ళు లేనిది?
అంటే ఒక దాంట్లో గేట్ తీపి ఏం లేదు అంతే. ఇక్కడ చూడండి నడిగడ్డ ఇది ఉండదు, ఇక్కడ ఉండదు, 2 తాళ్ళు ఉన్నాయి కదా, బ్రిడ్జీలు 3 కట్టినాడు కదా.
ఆ గేట్ పోయిండేది కూడా ఉన్నాయి.
ఇక్కడ వ్యవసాయం, ఇక్కడ ఫ్రూట్ ప్రాసెసింగ్ యూనిట్లు ఉన్నాయి
బాగా జరుగుతుంది.
మూడు కాదు,
సార్ ఇక్కడ.
అక్కడ కట్టే నీళ్ళు వస్తుంది, ఆడుండదు అదే, అది నిండిపోయింది.
నీకు వచ్చే జంటలపల్లె ప్రాజెక్టు కూడా నిండిపోయిందా?
అది వచ్చి ఇక్కడ మనం చెప్తాను, మన మొత్తం అంతా చెరుకు లేదంతే, మిగతా వరి ఎక్కువ ఉండదు,
ఇక్కడ ఎక్కువ ఏ పంటలు పండుతాయి సార్ ఇక్కడ?
వరి,
వరి ఎక్కువ వేస్తారా?
వరి ఎక్కువ ఉండదు, వరి ఎక్కువ ఉండదు.
టమాటా, అరటి.
టమాటా కూరగాయలు అన్నీ వేస్తారు సార్. పుంగనూరు నియోజకవర్గంలో ఏం వచ్చేవాళ్ళ ప్రసక్తి లేదు, అది అవకాశమే లేదు.
వేరే వాళ్ళకి అవకాశం లేదంటారా?
నేను చెప్తాను కదా, అది ఉండే సార్, ఉండే ప్రాబ్లం అది.
రామచంద్ర యాదవ్ తిరుగుతున్నాడు కదా సార్ ఇక్కడ బీసీవై పార్టీ.
తిరుగుతూ ఉన్నాడు, ఏడ తిరిగినాడు సార్, చదువుకి ఇంతవరకు లేదు.
ఈయన చల్లబాబు,
చల్లాబాబు కూడా వచ్చి పోతా ఉండే రూట్లు అంతే. చదువుకి వచ్చి నిలబడి మీటింగ్ పెట్టింది లేదు, వచ్చింది లేదు, చేసింది లేదు.
కిరణ్ కుమార్ రెడ్డి
కిరణ్ కుమార్ రాలేదు, నిన్న పుంగనూరులో జరిగింది అంతే, వచ్చింటే రాలేదు.
ఆయన ఉన్నప్పుడు కూడా రాలా, మంత్రిగా ఉన్నప్పుడే రాలా.
పుంగనూరు కానీ ఎప్పుడు వచ్చింది లేదు సార్ చదువుకి ఇంతవరకు. వాళ్ళు ఎవరు మీటింగ్ పెట్టలే.
ఈసారి ఎంపీ కదా వస్తాడేమో,
వస్తారు వస్తారు, ఇంకా నామినేషన్ ఏం వేయలే కదా, వస్తారు వస్తారులే వస్తారులే, ఇప్పటికి లేదు, ఇక్కడ లేదు.
ఇప్పుడు కాదు, అప్పుడు కూడా రాలా.
ఇక్కడ లేదంటారా?
అంటే ఇంకోటి సార్, మనం హాస్పిటల్ పోవాలని ఏది పోవాలని మనం బయట ఊర్లో ఒకవేళ బస్ స్టాండ్లో ఉండి పోలీసు వాళ్ళు చేసుకునే పదం అంటే ఒక నేమ్ ఉండదు. ఏమంటే ఏదైనా పెడితే వాళ్ళు వాళ్ళు వస్తారు, బాగా మాట్లాడతారు, ఏం జరగదు. మనం పనుకునే దానికి కానీ బస్సులో కూర్చునే దానికి కానీ కొంచెం వాల్యూ ఉండదు. ఇంకెట్లా సార్, దానికంటే మాకేం కావాలా?
Okay okay.